అమ్మ నమస్తే.
నమస్తే సారు.
అమ్మ బాగున్నారా అమ్మ?
అవును, బాగున్నాం సారు.
అమ్మ, మీది ప్రస్తుతం ఇప్పుడు మీరు ఉండేది ఎక్కడమ్మా మీరు?
మాది వెంకటాద్రిపాలెం, తిప్పర్తి మండలం. నా పేరు పూలమ్మ సారు.
పూలమ్మ. అమ్మ, మీరు ఇప్పుడు అంటే ఇక నాట్లకు, కోతలకు, ఇక ఈ పనులకి పోతుంటారు కదా?
పోతారు కానీ నేను పోను సారు. నా పరిస్థితి బాగా లేదు, ఆరోగ్యం మంచిగా లేక నేను 18 ఏళ్ల సంది ఇంటికాడ ఉంటున్నా.
అప్పట్లోనైతే పోయేది కదా?
అప్పట్లో పోయినా నేను కలుపులల్లో యాన్నైనా 21 కాడ, పెళ్ళిళ్ళ కాడ అంతటా నేను పాటలు పాడేది యాన్నైనా.
ఆహా.
తీసుకుపోతారు నన్ను.
కానీ ఊర్లో వచ్చిన అడిగితే కూడా చాలా మంది చాలా అద్భుతంగా పాడుతుంది పాటలని అందరు కూడా అంటారు.
అవును సారు.
అమ్మ, నీవు మంచి పాట, నీకు కలుపులల్లో నైనా ఏమైనా నీకు నచ్చిన పాట, ఒక మంచి పాట పాడు.
పాడతా సారు. జుంపాల నీ సయసు, జుంపాల నీ సయసు, చంపాల జవరీతు, జుంపాల నీ సయసు. నల్లాటి నలనయ్యా, నల్లాటి నలనయ్యా, నిలబాల నివరారా, నల్లాటి నలనయ్యా. ఓ బాల గోపాల, ఓ బాల గోపాల, నిలబాల నివరారా, ఓ బాల గోపాల. నీ బాదు సేతుల్లా, నీ బాదు సేతుల్లా, నాకు సాది గట్టావే, నీ బాదు సేతుల్లా. నల్లాటి నలనయ్యా, నల్లాటి నలనయ్యా, నిలబాల నివరారా, నల్లాటి నలనయ్యా. ఓ బాల గోపాల, ఓ బాల గోపాల, నిలబాల నివరారా, ఓ బాల గోపాల. నీ అంశ నడికల్లా, నీ అంశ నడికల్లా, నన్ను జాగదోలావే, నీ అంశ నడికల్లా. ఓ బాల గోపాల, ఓ బాల గోపాల, నిలబాల నివరారా, ఓ బాల గోపాల. జుంపాల నీ సయసు, జుంపాల నీ సయసు, చంపాల జవరీదు, జుంపాల నీ సయసు. నీ సిలిక పండ్లల్లో, నీ సిలిక పండ్లల్లో, నన్ను బల్కారించావే, నీ సిలిక పండ్లల్లో. నల్లాటి నలనయ్యా, నల్లాటి నలనయ్యా, నిలబాల నివరారా, నల్లాటి నలనయ్యా. ఓ బాల గోపాల, ఓ బాల గోపాల నెలబాల నివరారా ఓ బాల గోపాల.
అక్క, చాలా చాలా అద్భుతంగా చాలా చక్కని పాట మంచిగా పాడిర్రు. ఇంకా మామూలుగా ఉయ్యాల తొట్లే ఉయ్యాల పిల్లలు వేసిన పాట, ఇంకా మీరు కలుపులలో ఇంకా మంచిగా అంటే ఊపొచ్చే పాట, అలాంటి పాటలు కూడా బాగా పాడతారు. అది కూడా ఉయ్యాల పాటలు మంచిగా అంటే చిలిపి పాటలు ఇట్లా ఉంటాయి కదా అక్క, అవి బాగా పాడతారని తెలిసింది. అది కూడా ఒక పాట, మంచి పాట పాడతారు.
పాడతారు కానీ ఇప్పుడు నిమ్మల లేదని అంటున్నా. పాడతాం.
మీకు వచ్చిన పాట మామూలుగా కొద్దిగా కొద్దిగా, అంత పెద్దగా కాకుండా కొద్దిగా పాడాలి.
ఓ ముక్క రెండు ముక్కలు పాడు, మొత్తంగా పాడు.
సైకిల్కి బిరబిర తిరిగాకయ్యా నా యాకిట్ల ముండు గొట్టకయ్యా వయ్యారి వయ్యారి సిన్ని కృష్ణుడెలా రాడ ఒక్కసారన్న ముద్దిచ్చి మేలుకోడే వయ్యారి సిన్ని. గలగల లుంగిలు దడగకయ్యా నా గనువల్ల నిలబడి చూడకయ్యా వయ్యారి వయ్యారి సిన్ని కృష్ణుడెలా రాడ ఒక్కసారన్న ముద్దిచ్చి మేలుకోడే వయ్యారి సిన్ని. పాలిస్టర్ అంగీలు దడగకయ్యా నన్ను 10 మందిల నిలబడి పిలువకయ్యా వయ్యారి వయ్యారి సిన్ని కృష్ణుడెలా రాడే ఒక్కసారన్న ముద్దిచ్చి మేలుకోడే వయ్యారి సిన్ని.
అక్క అక్క, సూపర్ సూపర్ అక్క, మంచి చేసిన. ఓకే.